హాయ్ ఫ్రెండ్స్, మన తిరుపతి దేవస్థానం కాలినడక వెళ్ళే దారిలో మధ్యలో చక్కటి గార్డెన్ అయితే ఉందండి. ఇక్కడ చూడండి, దీన్ని అయితే ఇక్కడ ఎంత ఆహ్లాదకరంగా డిజైన్ చేశారో. అడవి మధ్యలో చక్కటి మర్రి చెట్టు ఒకటి ఉంది. మనం ఎక్కువ మర్రి చెట్లు పెంచుతూ ఉంటాం కదా, మన ఛానల్లో కూడా ఉన్నాయండి చాలా చెట్లు. ఆ చెట్లు ఎందుకు పెంచుతామని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇంత అద్భుతంగా అందంగా కనపడుతూ ఉంటాయి అన్నమాట నేచర్లో. ఇది మొదలకాడ నుంచి చెట్టు పైకి వెళ్ళిపోయింది, చుట్టూ ఊడలట దిగిపోయి ఉన్నాయి అన్నమాట. దాని చుట్టూ కింద చక్కటి పూలవనంతో మొక్కల గార్డెన్ అయితే చేశారు. అదేవిధంగా చుట్టూ ఇట్లా బెంచ్ బల్లలా కూర్చోవడానికి ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. లోపల అయితే చాలా చక్కగా హ్యాపీగా సరదాగా ఉంటుందన్నమాట. కానీ ఇక్కడైతే ఎవరు లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ అయితే లేదు ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పులులు అట్లాగే ఇంకా ఎలుగుబంట్లు బాగా దాడి చేస్తున్నాయని చెప్పి చుట్టూ ఈ కంచె అయితే వేసేసి పార్కులోకి అయితే అలౌ చేయట్లేదు ఎవరిని. దానివల్ల దీన్ని అయితే ఇక్కడ క్లోజ్ చేశారు. కానీ చూడటానికి అయితే చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్. పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. ఈ చెట్లన్నీ మాత్రం చాలా పెద్దవి. చూడండి ఎంత పెద్ద చెట్లు అయితే. అదే విధంగా ఈ చెట్టు కూడా, మర్రి చెట్టు కూడా దీనికి ఎన్నేళ్ళు ఉంటాయో తెలియదండి, చాలా వయసు ఉంటుంది. చెట్టు చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఫ్రెండ్స్. ఇది ఇంత అద్భుతంగా అందంగా కనపడుతుంది కాబట్టి చక్కగా నేచర్లో కలిసిపోయే విధంగా పార్క్ డిజైన్ చేశారు. అలాగే మనం కూడా ఇళ్లల్లో పెంచుకునేటప్పుడు మొక్కలతో పాటుగా బోన్సాయి మొక్కలు ఉంటాయి కదా, బోన్సాయి మొక్కల్లో మర్రి చెట్టుని కూడా మనం చిన్న కుండీలో చిన్న ట్రీగా తయారు చేసి ఈ విధంగా డిజైన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అందువల్ల నేనైతే ఎక్కడైనా అడవుల్లో కానీ లేదా కొండల్లో కానీ గోడల్లో కానీ ఎక్కడ మొలిసినా కానీ మర్రి చెట్లు అయితే తీసుకొచ్చి నేనైతే పెంచుతున్నానండి. నా దగ్గర అయితే చాలా రకాలు ఈ బోన్సాయి ఐటమ్కి సంబంధించిన మొక్కలు అయితే ఉన్నాయి. మన ఈ ఛానల్లో ఉన్నాయి, చూడండి, సబ్స్క్రైబ్ చేసి. మీకు చాలా బాగుంటాయి, ఆహ్లాదంగా కనబడతాయి. అందువల్ల నేనైతే దానికి చాలామందికి వివరంగా చెప్పలేకపోయాను అంతకుముందు. ఇగో ఈ వీడియో అయితే మీకు క్లారిటీ వస్తుంది అనుకుంటున్నాను. నేనైతే ఇంత అద్భుతంగా కనపడింది అనమాట. కాకపోతే ఇది ఒక రోజు రెండు రోజులు అవుదండి, దాదాపు 2-3 ఏళ్ళు పట్టింది ఒక చెట్టును తయారు చేయాలంటే. అదే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, సబ్స్క్రైబ్ చేసి చూడండి. Okay friends.